Hello everyone, we are from Kranthi Keen Coaching. Actually ఈ రోజు వీడియో ఏంటి అంటే అసలుకి RMS Sainik Navodaya competitive exams అసలు ఎలా ఉంటాయి అసలుకి, and next A type of coaching available ఉంటుంది, ఎలా కోచింగ్ తీసుకుంటే పిల్లలకి నవోదయలో డిస్ట్రిక్ట్ లెవెల్, RMS అండ్ సైనిక్ అనేవి ఇవి ఇండియా లెవెల్లో ఉంటాయి. ఆల్ ఇండియా ఎలా ర్యాంక్స్ వస్తాయి, అసలు వాళ్ళు ఎన్ని క్వశ్చన్ పేపర్స్ అటెంప్ట్ చేయాలి, అసలు సిలబస్ అనేది ఎంత డీప్ గా ఉంటుంది, అండ్ దానికి ఏ కోచింగ్ అయితే ఎలా తీసుకుంటే బాగుంటుందో మనము ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. యాక్చువల్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము RMS కానీ సైనిక్ కానీ తీసుకుంటే ఇవి ఆల్ ఇండియా లెవెల్ ఎగ్జామ్స్ అన్నమాట. ఈ ఎగ్జామ్స్ మోస్ట్లీ RMS వచ్చేసి డిసెంబర్ మంత్ లో ఉంటుంది, అండ్ సైనిక్ వచ్చేసి మనకి January month first week or second week లో ఉంటుంది అనమాట. ఈ ఎగ్జామ్ కి ఆల్ ఇండియా లెవెల్ కాంపిటీషన్ ఉంటుంది. ఓవరాల్ గా ఈ సిలబస్ అనేది సిబిఎస్ఈ ప్యాటర్న్ తో, సిబిఎస్ఈ తో పాటు అర్థమెటిక్ యాప్టిట్యూడ్ ని కవర్ చేస్తారు ఎగ్జామ్ లో. దీనిలో మంచి ర్యాంక్స్ రావాలంటే మనకి మినిమం 6 to 7 months coaching అనేది కంపల్సరీ. అలాగే పిల్లలకి మెయిన్ ఏంటి అని అంటే క్వశ్చన్ రీడింగ్ చేయించడం అనేది చాలా ఇంపార్టెంట్. దీని కోచింగ్ కోసం మీకు మా దగ్గర ఆల్రెడీ ఫస్ట్ బ్యాచ్ స్టార్ట్ అయింది, సెకండ్ బ్యాచ్ కూడా స్టార్ట్ అవుతుంది. మీకు కోచింగ్ కావాలి అనుకున్న వాళ్ళు ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. ఆఫ్టర్ స్కూల్ అవర్స్ తర్వాత మీరు ఆన్లైన్ లో కూడా కోచింగ్ తీసుకోవచ్చు. అండ్ మీకు ప్రతి కోచింగ్ ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా విత్ మెటీరియల్ తో మేము మీకు కోచింగ్ ఇస్తాము. అండ్ దానికి సబ్జెక్ట్ వైజ్ మీకు మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేస్తుంటాము. అలాగే మీకు ఈ కోచింగ్ కి సంబంధించిన ఏ అప్లికేషన్ ప్రాసెస్ అసలు ఎప్పుడు వస్తుంది, ఎలాంటి డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలి, అండ్ నెక్స్ట్ ఎగ్జామ్ కి డేట్ ఎప్పుడు వస్తుంది, లాస్ట్ డేట్ ఎప్పుడు ఎలా ఉంటుంది, అండ్ కౌన్సిలింగ్ ఎలా చేయాలి, ఇవన్నీ వీడియోస్ మీకు అప్డేట్ గా మా వీడియోలో మా ఛానల్లో చూసుకోవచ్చు. మా ఛానల్ లింక్ డిస్క్రిప్షన్ ని మేము డిస్క్రిప్షన్ లో పెడతాము, దాన్ని చూసుకోండి. అండ్ ఇంకొకటి మీకు important questions, question papers patterns కూడా మేము డిస్కస్ చేస్తాము. ఆల్రెడీ కొన్ని వీడియోస్ ఉన్నాయి, అవి చూడొచ్చు. అలాగే మేము ముందు ముందు కూడా మీకు ఎలాంటి టిప్స్ ఫాలో అయితే ఎక్కువ మార్క్స్ స్కోర్, అలాగే ఆల్ ఇండియా లెవెల్లో ర్యాంక్ ఎలా స్కోర్ చేయాలో కూడా మేము మీకు అనేది సజెస్ట్ చేస్తాము. ఒకటి నవోదయ తీసుకుంటే ఏంటంటే ఇది డిస్ట్రిక్ట్ లెవెల్ ఎగ్జామ్. దీనికి కూడా ఏ టైప్ ఆఫ్ కోచింగ్ అవసరం. ఇది ఈ కోచింగ్ కూడా సపరేట్ బ్యాచ్ ఉంటుందండి. మా దగ్గర నవోదయకి కూడా we are maintaining separate batch. దానికి కూడా స్పెషల్ గా స్పెషల్ కేర్ తీసుకుంటాము. ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ స్టార్ట్ అయింది మా దగ్గర బ్యాచ్. దీనికి కూడా ఆల్రెడీ మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు. ఫ్యూ సీట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఆల్రెడీ ఈ రోజు స్టార్ట్ అయ్యాయి మా దగ్గర. నెక్స్ట్ ఫర్దర్ గా ఎలా క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి, పిల్లల్ని ట్రైన్ చేయాలి, కోచింగ్ ఇప్పించాలి, అసలుకి ఎన్ని మార్క్స్ వస్తే సీట్ వస్తుంది, ఇవన్నీ కూడా మీకు ఫర్దర్ తెలుస్తుంది. And channel Kranthi Keen coaching for Sainik Navodaya. Thank you.